చేసి మీకు మీరే యజమానులుగా బాగుపడే విధంగా ఈ నల్లమల డిక్లరేషన్లో తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేసి చూపిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను గ్రామాల నుంచి వచ్చిన కాబట్టి పేదవాళ్ళ కష్టాలు నాకు తెలుసు, నల్లమలను అభివృద్ధి పదం వైపు నడిపించే విధానం నాకు తెలుసు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా పునర్నిర్మించాలో ఇవాళ మీ అందరి ఆశీర్వాదంతో ముందుకు వెళ్తున్నాం. కొంతమంది కుట్రలు చేయొచ్చు, కుతంత్రాలు చేయొచ్చు, వాళ్లకున్న అక్రమ సంపాదనతో సోషల్ మీడియాలో మన మీద దుమ్మెత్తి పోయొచ్చు, కానీ నిజం అనేది తెలుస్తుంది. ఆ నిజం ఎట్లా తెలుస్తుంది అంటే, సన్న బియ్యంతోని బుక్కెడు బువ్వ కడుపులోకి పోయినప్పుడు ఆ ఆడబిడ్డకు తెలుస్తుంది, వాళ్ళ పిల్లలకు బుక్కెడు బువ్వ పెట్టినప్పుడు, ఇంటానికి పెట్టినప్పుడు ఇది ఇందిరమ్మ రాజ్యంలో మా రేవంత్ అన్న ఇచ్చిండు సన్న బియ్యం అని చెప్పి ఆ ఆడబిడ్డలకు తెలుస్తుంది. ఇవాళ 60,000 మంది నిరుద్యోగ యువకులు ఉద్యోగాలు వచ్చి ప్రతి నెల జీతం కోసం సంతకం పెట్టినప్పుడు ఈ ఉద్యోగం మా రేవంత్ అన్న ఇచ్చిండు, ఆయన వచ్చినాకనే మాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పి అతను గుర్తు చేసుకుంటాడు. ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళలో, రెసిడెన్షియల్ పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు 40% డైట్ ఛార్జెస్ పెంచడమే కాదు, ఆడబిడ్డలకు 200% కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినాం కదా, ప్రతి నెల అవి పొందినప్పుడు ఆ బిడ్డలు గుర్తు చేసుకుంటారు. ఇదే కాదు, రైతు రుణమాఫీ 20,617 కోట్ల రూపాయలు, 25,55,364 మంది రైతులు పాస్ పుస్తకం చూసినప్పుడల్లా మా సోదరుడు రేవంత్ రెడ్డి 2 లక్షల రూపాయల వరకు 21,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిండని మా రైతులు గుర్తు చేసుకుంటారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే 50 లక్షల కుటుంబాలు ఇవాళ 200 యూనిట్లు ఉచిత కరెంటును ఈ రోజు పొందుతున్నాయి. 3,10,00,000 మంది తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్య లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరూ గుర్తు చేసుకున్నప్పుడు ఆ సన్నాసులు సోషల్ మీడియాలో చేసే తప్పుడు ప్రచారం నాకు ఒక లెక్కనా అని చెప్పి ఈ రోజు మీ అందరి ముందర నేను చెప్పదలుచుకున్నా. కాబట్టి మిత్రులారా, ఎవరు ఏది చెప్పినా నిజం మీకు తెలుసు, నిజం మీ కళ్ళ ముందర ఉన్నది. నిజాన్ని నిర్భయంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, తెలంగాణ బాగు కోరుకునే వాళ్ళు నిర్భయంగా నిటారుగా నిలబడి చెప్పండి. ముఖ్యంగా మా ఆడబిడ్డల్ని కోటి మందిని కోటీశ్వరులను చేసే బాధ్యత మాది. పోయిన సంవత్సరం సెర్పులో 15,000 కోట్లు, మెప్మాలో 6,000 కోట్లు, 21,000 కోట్లు సంఘాలకు లింకేజ్ ఇచ్చినాం. ఈసారి ఇప్పటికే 15,000 కోట్లు లక్ష్యం పెట్టుకుంటే 20,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం కూడా మా ఆడబిడ్డలకు బ్యాంకు లింకేజ్తోని మా భట్టి గారు అందించను. ఎవరైతే లబ్ధి పొందినరో లబ్ధి పొందిన వాళ్ళు గుర్తుపెట్టుకుంటే చాలు.
ఎవడైతే తప్పుడు ప్రచారం చేస్తుండో కడుపు నిండా విషం పెట్టుకొని ఆ విషంతోని విష ప్రచారం చేయడం ద్వారా మన ప్రతిష్టకు భంగం కలిగించాలనుకుంటున్నారు. నేను వాళ్ళందరినీ పట్టించుకోదలుచుకోలేదు, వాళ్ళ దిక్కు చూడదలుచుకోలేదు. ప్రతి ఊర్లో ఒకడో ఇద్దరో తాగుబోతులో సన్నాసులో ఉండనే ఉంటారు. అంత మాత్రాన ఊరేమన్నా పాడైపోతుందా? ఊరికేమన్నా దరిద్రం వస్తుందా? మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో కూడా 5 మందో 10 మందో నాయకులు సన్నాసులు ఉండొచ్చు, దరిద్రం ఉండొచ్చు, కడుపు నిండా విషం ఉండొచ్చు. కానీ కష్టపడే మీ సోదరుడు మీ రేవంత్ అన్న రోజుకు 24 గంటలు మీకోసం కష్టపడతాడు. నల్లమల పౌరుషాన్ని, నల్లమల పరిపాలనను దేశానికి ఆదర్శంగా నిలబెడతాడు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ఆశీర్వదించి అండగా నిలబడ్డందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, ధన్యవాదాలు.
గిరిజన సంక్షేమ శాఖ పుస్తకాన్ని ఆవిష్కరిస్తారు. అలాగే అచ్చంపేట నియోజకవర్గపు స్వయం సహాయ సంఘాలకి 119 కోట్ల 50 లక్షల రూపాయల చెక్ అందజేస్తారు మురళీకృష్ణ గారు.
హలో,
స్వయం సహాయ సంఘాలు
ఇందిరా సోలార్ గిరిజన వికాస పథకం సంబంధించి ప్రత్యేక సంచిక ఆవిష్కరణం, అలాగే నాగర్ కర్నూలు జిల్లా మహిళా సమాఖ్య వారికి సంబంధించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వారి కోసం బ్యాంక్ లింకేజ్ కింద 119 కోట్ల రూపాయల చెక్కు మహిళా సంఘాల ప్రతినిధులకు బహూకరణం జరుగుతోంది.
దేశంలో స్వయం సహాయ సంఘాల చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఇందాకే ఆనరబుల్ సీఎం చెప్పారు, హైటెక్ సిటీలో శిల్పారామం పక్కన మన పల్లె తల్లులు పల్లె చెల్లెలు వాళ్ళ కళాత్మక ఉత్పత్తులు ఎలా ప్రజాంకితం చేస్తున్నారో ఇప్పుడు స్థానిక అభిమానులు ఆనరబుల్ సీఎం గారికి అందజేస్తున్న మేమంటూ, అంతకుముందు సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ శరత్ గారు, సర్వేశ్వరరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ సంతోష్ గారు, చెంచులకు మంచి చేసేది, తండాల గుండె చప్పుడు వినేది తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ బాధ్యతలు కూడా ఆనరబుల్ సీఎం గారు స్వయంగా చేపడుతూ ఉన్నారు. ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారి రూపకల్పనలో జరిగిన ఈ కొత్త పథకం ఇది రాష్ట్ర స్థాయి పథకం. ఈ పథకాన్ని చెంచులకు మంచి చేసేందుకు, బంజారాలకు బంగారు బాటలో నడిచేందుకు, కోయలకు మంచి తోవ చూపేందుకు, గోండుల గుండె చప్పుడు విని ముందుకు మునుముందుకు ప్రోత్సహించేందుకు ఈ ఇందిరా సౌరగిరి జల వికాసం ఉపయుక్తంగా ఉంటుందని భావిస్తున్నాం.
ముఖ్యమంత్రి గారి పట్ల ప్రత్యేక అభిమానంతో వారి చిత్రపటాన్ని, అలాగే భట్టి గారికి వారి చిత్రపటాన్ని బహుమతిగా అందజేస్తున్నారు ఒక జ్ఞాపికగా. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ గారు శరత్ గారు ఒక జ్ఞాపిక అందజేస్తారు.
ఇందిరా సౌరగిరి జల వికాసం మెమెంటోగా ఆనరబుల్ సీఎం గారికి అందజేస్తుంది ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. ఒక్కసారి చూడండి ముఖ్యమంత్రి గారి చేతిలో ఏముందో. అది పులి, నల్లమల పులి. అభయారణ్యంలో అంతే ధీమాగా సంచరించాలన్నది అభయారణ్యం యొక్క లక్ష్యం, లక్షణం. మరి తెలంగాణ ప్రజాపాలనా ప్రభుత్వంలో ప్రజల వల్ల, ప్రజల చేత, ప్రజల కోసం నడిచే ప్రభుత్వం కూడా ప్రతి మంచికి అభయాన్నిచ్చి ముందుకు జరగాలని కాంక్షిస్తున్న వేళ జిల్లా కలెక్టర్ శ్రీ సంతోష్ గారి పక్షాన ఆనరబుల్ సీఎం గారి